హలో ఫ్రెండ్స్, ఈరోజు ప్రజెంట్ థర్డ్ ఫ్లోర్ పైన అయితే మేము ఇక్కడ సామాన్లు కడుక్కునేకి కొద్దిగా వాష్ ఏరియా అనేది రెడీ చేశారు. దీనికి మేము టైల్స్ కూడా వేసినాము. అంతా బాగుంది కదా, ఏమైంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఏమైతుందిలే అని చెప్పి ప్లంబర్ వర్క్ చేయించాడు మాతో. ఈ వర్క్ అయితే సాధారణంగా గోడలో వేయాలి, ప్లంబింగ్ వర్క్ గోడలో వేస్తే బాగుంటుంది. కాకుంటే ఇక్కడ ఏమైందంటే, ఏమవుతుంది మీ పని మీరు చేసుకొని వెళ్ళిపోండి అన్న విధంగా ప్లంబర్ అయితే మాట్లాడుతున్నాడు. నేనైతే ఇట్లా అయితే ఎంకరేజ్మెంట్ చేయను. ఇది పూర్తి థర్డ్ ఫ్లోర్ పైన, మూడో ఫ్లోర్ పైన స్లాబ్ పైన ఇది చేసినారు. సామాన్లు కడుక్కునే బాగుంటుంది, విశాలంగా ఉంది కదా, మంచి గాలి వస్తుందని చెప్పి. ముఖ్యంగా ఇది పల్లెటూరులో వర్క్ చేసినారు. ఇది పల్లెటూరులో వర్క్ చేసినారు కాబట్టి వీళ్ళకి ఏం తెలియదు కాబట్టి ఎవరు ఎట్లా పడితే అట్లా వర్క్ చేసినాడు. కనీసం ప్లంబర్ ప్లంబర్ వర్క్ చేసినాడు, కనీసం బేల్దారైనా చెప్పాల్సింది, ఇట్లా చేస్తే బాగుండదు అని చెప్పి కంపల్సరీగా బేల్దార్ చెప్పాలి. మరి ఏమో బేల్దార్ అయితే ఏం చెప్పలేదు. ఎవరి పని వాళ్ళు చేసుకొని నిశ్శబ్దంగా వెళ్ళిపోవాలా అన్నంత విధంగా ఉంది. మీరే చూస్తే తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి, మూడో ఫ్లోర్ పైన, ఈ మూడో ఫ్లోర్ పైన ఈ ఇది కూడా కొద్దిగా వాటర్ కూడా లీక్ అయిందంటే కన్నా building మొత్తం కింది వరకు చెమ్మ వెళ్ళిపోతుంది. ఆ పైప్లో నుండి ఏడన్నా వాటర్ లీక్ అయిందనుకో, టోటల్ బిల్డింగ్లో నుండి లోపలికి వెళ్ళిపోతుంది చెమ్మ. మేము అపాక్స్ పెట్టాలని చెప్పి వాటికి టూ ఎంఎం స్పేసర్ పెట్టినాము. దీనికి అపాక్స్ కూడా పెడతాము. అయినా కూడా ఎంత అపాక్స్ పెట్టినా కూడా నీకు సైడ్కి అయితే అపాక్స్ అయితే పోదు కదా. ఇక్కడ చూడండి పైపులు ఎట్లా వచ్చినాయో చూడండి. పైపులు ఎప్పుడైనా గోడలోకి వేసేయాలి, లోపలికి వేసేయాలి. గోడలోకి వేస్తేనే ఎప్పుడైనా కానీ ఈ ఫ్లోరింగ్కి వాటర్ సమస్య అనేది ఉండదు. నీళ్ళు కూడా బట్టలు ఉతికినా ఏమి ఉతికినా సామాన్లు ఉతికినా కూడా, ముఖ్యంగా వీళ్ళు సామాన్లు అంటున్నారు కాబట్టి కొద్దిగా ఆ ముసురు అది ఇది పడేది ఉంటుంది, తెలుసు కదండి. సామాన్లు అంటేనే గలీజ్ గలీజ్ అంతా దీంట్లో పోసేస్తారు, అది స్లోగా వెళ్తుంది. ఇలాంటి వర్క్ చేస్తే building ఎన్నాళ్ళు ఉంటుందో మీరే కింద కామెంట్ చేయండి తప్పకుండా. సో ఈ వీడియో ఎప్పుడో చేయాల్సింది, లేట్ అయిపోయింది నాకు కూడా. ఈ వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, లేట్ అయిపోయింది. నేను మళ్ళీ చేద్దాంలే కొద్దిగా నిదానంగా అని చెప్పి అనుకున్నాను. ఇప్పుడు మీకు క్లియర్గా మీరు కూడా చూడండి. మీరు మాత్రం ఇలాంటి వర్క్ అయితే ఎవరు చేసుకోకండి. పైపులు గోడ లైన్లో పెట్టుకో గోడలో పెట్టుకోవచ్చు ఏం కదా. అదేం ఏదో అంటే కింద ఫ్లోర్లో పెట్టేసింది అయిపో. నేను టైల్స్ వర్క్ చేసేటప్పుడు అడిగితే ప్లంబర్కి ఎందుకన్నా ఇట్లా పెట్టినామని అడిగితే, ఏదో నీ వర్క్ నువ్వు చేసుకొని పోనా అన్న విధంగా మాట్లాడుతున్నాడు. నా వర్క్ నేను చేసుకొని వెళ్ళిపోవాలని చెప్పి అంటున్నాడు.
వీళ్ళు నాకు తెలిసిన వాళ్ళేనా, నువ్వు అట్లా మా అంటే ఎట్లా, నేను ఈ మాట వాళ్ళకి చెప్తానంటే చెప్పుకోపో నేనే చెప్తాను, దీనికంటే దీనికంటే ఇంకా హైట్ వెళ్ళ కలవని చెప్తాను నన్నే అంటున్నాడు. ఇప్పటికే ఎంత హైట్ అయిందంటే అంత హైట్ అయింది, దాదాపు హైట్ ఎక్కువైపోయింది. చుట్టూ కట్ట కూడా మీకు చూపిస్తాం, మళ్ళా హైట్ ఎక్కువ అయిపోయింది, ఎనిమిది ఇంచులు వచ్చేసింది హైట్. ఇంక ఎనిమిది ఇంచుల హైట్ వస్తే ఎట్లా, ఇంకా ఇంకా దాన్ని వేస్తే దగ్గర దగ్గర తొమ్మిది ఇంచుల పైన వస్తుంది హైట్. అయినా కూడా బెడ్డింగ్ లేకోకుండా ఉత్త కలవ అనేది అంత హైట్ వేయకూడదు. చూడండి మీరే చూడండి చుట్టూ ఎంత హైట్ వచ్చింది. బెడ్డింగ్ లేకోకుండా ఇష్టానుసారం కొద్దీ కలవ వేయకూడదు. ఇప్పుడు ఆడే ఇంకా రెండించులు మూడు ఇంచులు వస్తుంది ఆ పైప్ బుడగ మూడు పోలంటే. ఇంకా చుట్టూ కట్ట ఆడ ఉంటుంది, కట్ట ఉండదు, మళ్ళీ కట్టాలి పెళ్ళ. ఇంకా సామాన్లు ఏం కడుక్కుంటారు వాళ్ళు, బరువు ఎక్కువైపోతుంది ఇక్కడ. తప్పకుండా వాటర్ లీక్ అయితే మాత్రం మొత్తం అంతా నానిపోతుంది building అంతా. నాకు తెలిసి వీళ్ళు ఈ పైప్ లైన్ తీసేపిచ్చి పక్కన వెనక నుండి హోల్ కొట్టేపించి వెనక నుండి వేపించేదే బెటర్ నన్ను అడిగితే. ఈ గోడలో వచ్చేదానికన్నా వెనక నుండి హోల్ వేపించేసి వచ్చింటే అయిపోతుండే. కాకపోతే ఇక్కడ ఎవరు సరిగ్గా పట్టించుకోలేదనుకుంటా వర్క్ అనేది. వర్క్ గురించి ఎవరికి ఎక్కువగా తెలియదు, ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ఇది మారుమూల పల్లెటూరులో, ఈ పల్లెటూరులో మూడు ఫ్లోర్లు కట్టినారు. ఈ మూడు ఫ్లోర్ల పైన వీళ్ళు ఇష్టానుసారం కొద్దీ చేసుకున్నారు. మీరు కూడా ఈ పొరపాటు అయితే చెయ్యకండి, లైఫ్ లాంగ్ బాధపడాల్సిన అవసరం ఉంటుంది. ఇదేం పెద్ద పొరపాటు కాదులే అనుకోద్దండి. ఇక్కడ నీళ్లు పోసి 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 ఎక్కువ వాటర్ పోసి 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 లోపలికి కూడా క్యూర్ అయింది అనుకో, మొత్తం ఇల్లంతా తిరుగుతుంది, గోడలు మొత్తం చెమ్మెక్కేస్తాయి, ఇల్లంతా ఎక్కేస్తుంది గోడ. డౌటే లేకుండా మొత్తం గోడకి ఎక్కడెక్కడ ఆ స్లోప్ ఉంటుందో ఆ సైడ్ అంతా వెళ్ళిపోతుంది. ఇంకా తప్పే కొద్దిగా కూడా సిమెంట్ తక్కువ పడింది అనుకో గోడలకి, ఇంకా ఎక్కువ బీక్కుంటుంది చెమ్మ. ఎక్కడ గోడకి నీళ్ళు సారీ సిమెంట్ తక్కువ ఉంటుందో అక్కడ వెళ్ళిపోతుంటుంది చెమ్మ. ఒకవేళ సిమెంట్ ఎక్కువ ఉంటే పర్లే, ఒక సైడ్కే పోతుంది, కిందకి దింపేస్తుంది నీళ్ళు. అట్లా కాకుండా కొద్ది సిమెంట్ తక్కువ ఉండేదనుకో పిల్లగట్టేటప్పుడు వెళ్ళిపోతుంది. నేను ఏమంటానంటే వర్క్ చేసేటప్పుడు ఒకసారి వర్క్ చేస్తాను కాబట్టి నీట్గా చేస్తే అయిపోతుంది. ఇది రెండు మూడు సార్లు చేసే వర్క్ కాదు కదా, మళ్ళీ పలగొట్టాలన్నా డబల్ పని అయిపోతుంది. నేను వేయనంటే వేయనన్నాను, అయితే మీరు వేయనని చెప్తే ఏకొకటి మళ్ళీ అట్లే ఉంటుంది అన్నట్లు మాట్లాడతాను. కాకపోతే నా పని నేను చేసుకోవాలి కాబట్టి, పనులు పనులు కొట్లాడలేము కాబట్టి, నేను కొట్లాడినా కూడా అతను వినలేదు కాబట్టి నా పని నేను చేసుకోక తప్పదు, నేనేం చేయలేదు అని చెప్పి నేను చెప్పినాను. వాటికి నేను చేసేది చేస్తానని చెప్పి ఈ సైడ్ అంతా కూడా అపాక్సీ పెట్టేసినాను. మొత్తం అంతా వాటర్ లీక్ కాకుండా చుట్టూ పైప్తో సహా అపాక్సీ పెట్టేసినాను.
ఏం వాటర్ ఎక్కడే కానీ లీక్ కాకుండా నా పని అయితే నేను చేసినాను. వాళ్ళతో సంబంధం లేకుండా నా వర్క్ నేను చేసేసాను. ఫ్యూచర్లో పైప్ కదిలితే చెప్పలేము, కానీ పైప్ కదలుకోకుంటే ప్రస్తుతానికి వాటర్ అయితే లీక్ అవ్వదు, ఎక్కడే కానీ వాటర్ లీక్ అవ్వదు. ఎందుకంటే ఇక్కడ అపాక్సి గ్రూస్ పెట్టాం, టూ ఎంఎం గ్రూ పెట్టినాం కాబట్టి దీంట్లో కూడా అపాక్సి పెట్టేస్తాము. అలాగే పైపు కూడా చుట్టూ పెట్టేసినాము, అలాగే ఆ చాంబర్ కూడా చుట్టూ పెట్టేసినాము. ఎక్కడే కానీ గ్యాప్ లేకుండా మొత్తం అపాక్స్తో కవర్ చేసిన నేనైతే. అది చూపిలేను ఎందుకంటే వీడియో కవర్ చేయలేదు. ఇది చాలా రోజులే తీసి వీడియో పెడితే బాగుంటుంది, మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కదా అని చెప్పి నేను వీడియో పెడుతున్నాను. అలాగే మీరు కూడా చిన్న పొరపాటే, ఏం పెద్ద పొరపాటు కాదు, చిన్న పని చేసేదంత అయిపోయేదానికి ఇంత పని చేసినాడు అతను. ఏమన్నా మాట్లాడితే మీ పని ఏందో మీరు చూసుకొని పోండి, అంతే, వేరేది మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇది building కోట్లు కోట్లు పెట్టి కట్టించుకుంటారు వాళ్ళు. అంత డబ్బు పెట్టి కట్టించుకునే వాళ్ళు మనము పది నిమిషాలు పని చేసేదానికోసం, పది నిమిషాలు కాకుంటే ఒక రోజు కానీ ఒక రోజు పని చేసేదానికోసం ఇట్లా ఎట్లా పడితే అట్లా వర్క్ చేస్తే వాళ్ళకి లక్షల్లో లాస్ వస్తుంది. కాబట్టి నేను ఏమంటున్నానంటే మీరు ఇంటి ఓనర్స్ దగ్గరుండి వర్క్ చేయించుకునేట్లుగా ఉంటే ఇల్లు కట్టించుకోండి, లేదంటే ఇట్లా ఏది పడితే ఏది పడితే ఎవరికి పడితే వాళ్ళకి వర్క్ ఇస్తే ఇట్లుంటుంది. వర్క్ ఎంత నీట్గా అనేది లేదు చూడండి, ఆడే కానీ నీట్గా అనేది లేదు. ఇంకా కింద కూడా పైప్ లైన్ ఇంకా ఆడాడ ఉంది, అంతా చూపిదలుచుకోలేదు. ఇది చూసినా కూడా అతను నా మీద కొద్దిగా బాధపడచ్చు. కాకుంటే ఇంటి ఓనర్స్ నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి, మా వాళ్ళు కాబట్టి తప్పకుండా నేను పెడుతున్నాను. రేపొద్దున సమస్య వస్తే నీ మీదే అయినా అని నేను కూడా చెప్పినాను అతనికి, ఎప్పుడైనా సమస్య వస్తుంది అప్పుడు నీ మీదే అని చెప్పినాను. వచ్చినప్పుడు చూసుకుందాంలే అన్నాడు. సో మీరు కూడా ఏమనుకుంటారో కింద కామెంట్ చేయండి, ఇది సమస్య వస్తుందో రాదనేది. నేనైతే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు అయితే అస్సలు చేయొద్దండి, మీరు ఎవ్వరు కానీ చేయొద్దండి ఇంటి ఓనర్స్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you.